శరీరంలో ప్రతి అవయవము కీలకమే. మానవుడి జీవనశైలిలో వేటికవే ప్రత్యేకం. అందులో ఏ ఒక్క ఆర్గాన్ పనితీరు మందగించినా మిగతా వాటిపై ప్రభావం పడుతుంది. అయితే ఈ మధ్యకాలంలో కిడ్నీ బాధితుల సంఖ్య పెరిగిపోతుంది. డయాలసిస్, ట్రాన్స్ప్లాంటేషన్ వంటి కారణాలతో ఎంతో మంది ఆసుపత్రుల్లో చేరుతున్నారు. దీంతో ఇతర అవయవాలపైన ప్రభావం పడుతోంది. ఈ నేపథ్యంలో పాడైన మూత్రపిండాలను తిరిగి యథావిధిగా పనిచేసేలా పరిశోధన చేస్తున్నారు హైదరాబాద్లోని సీసీఎంబీకి చెందిన డాక్టర్ శివరాం ప్రసాద్. ఆరుగురు బృందంతో కలిసి ఎలుక కిడ్నీపై ప్రయోగాలు చేసి విజయవంతమయ్యారు. ఈ క్రమంలో మనుషులపై పరిశోధన చేసే దిశగా కూడా అడుగులు వేస్తున్నారు. మరి ఏ టెక్నాలజీ ద్వారా ఈ ప్రయోగం చేస్తున్నారు? మనుషులపై పరిశోధన చేస్తున్నారు కదా, అనుమతుల సంగతేంటి? తదితర వివరాలు డాక్టర్ శివరాం ప్రసాద్ అడిగి తెలుసుకుందాం.
ఇటీవల కిడ్నీ వ్యాధులు ఎక్కువగా చోటు చేసుకుంటున్నాయి. దానికి ఆహారపు అలవాట్లు కావచ్చు, వంశపారంపర్యం కావచ్చు, లేదంటే ఔషధాలు ఎక్కువగా వినియోగించడం, లేదంటే ఇతర జీవనశైలి వ్యాధులు, వీటి వల్ల కిడ్నీ ఎక్కువగా ఇబ్బందులకు గురవుతుంది. దీనివల్ల కిడ్నీ మా డయాలసిస్ చేయడం, లేదంటే దాన్ని మార్చడం, కిడ్నీ మార్చడం లాంటి చేస్తేనే ఆ కిడ్నీ రోగులు బతికే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతము డయాలసిసే కాకుండా, లేదంటే కిడ్నీ మార్చే దానికే కాకుండా ప్రత్యామ్నాయంగా కూడా కొన్ని పరిశోధనలు జరుగుతున్నాయి. ప్రస్తుతము సీసీఎంబీలో ఇంక్యుబేషన్ సెంటర్లో పనిచేస్తున్న డాక్టర్ శివప్రసాద్ గారు కూడా కొన్ని సంబంధ దానికి సంబంధించిన ఒక ప్రాజెక్టు పరిశోధన చేస్తున్నారు. ఆ పరిశోధనకు సంబంధించి కొన్ని వివరాలు ఆయన అడిగి వారు తెలుసుకున్నారు. సార్, ప్రస్తుతము మీ రెనోవసెల్ బయోలాజిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి కిడ్నీకి సంబంధించి చేస్తున్న పరిశోధనకు సంబంధించిన వివరాలు
యాక్చువల్గా డయాలసిస్ అంటేనే complete damage of kidney. Complete damage అయినప్పుడు డయాలసిస్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ చేస్తారు. But the success rate in dialysis and transplantation is very low. So we can't extend the life up to, అంటే మనం మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్టెండ్ చేయగలం మాత్రమే డయాలసిస్లో కానీ ట్రాన్స్ప్లాంటేషన్లో కానీ. ట్రాన్స్ప్లాంటేషన్లో కూడా సక్సెస్ రేట్ చాలా తక్కువగా ఉంది. So we need an alternative. So we're with new technology, molecular nephrogenic technology. So ఆ మాలిక్యూల్స్ మనం ఇంట్రారీనల్గా ఇంజెక్ట్ చేసినప్పుడు కొత్త నెఫ్రాన్స్ డెవలప్ అయ్యి so normal functioning of kidney is restored. So for this we have worked on animal model. P O C animal మోడల్లో జనరేట్ అయింది. సో ర్యాట్లో సక్సెస్ఫుల్గా కొత్త నెఫ్రాన్స్ జనరేట్ చేయగలిగాం. Now we're in the nephrogenic protein synthesis and we're also we have to screen the proteins, specific proteins to increase the efficacy. తొందరగా కిడ్నీ నెఫ్రాన్స్ డెవలప్ అవడానికి, కిడ్నీలో నెఫ్రాన్స్ డెవలప్ అవడానికి గ్రూప్ ఆఫ్ ప్రోటీన్స్ ఉన్నాయి. ఆ గ్రూప్ ఆఫ్ ప్రోటీన్స్లో కూడా కొన్ని ప్రోటీన్స్ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో వాటిని స్క్రీన్ చేసే స్టేజ్లో ఉన్నాం.
అంటే ఏంటి సార్, మీరు ఈ పరిశోధనకి ఎంచుకోవడానికి గల కారణాలు ఏంటి? బేసిక్ ఎక్కడి నుంచి తీసుకున్నారు?
బేస్ అంటే మాలిక్యులర్ రీజనరేటివ్ మెడిసిన్ అనేది మాలిక్యులర్ ఇవల్యూషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే ఒక మాలిక్యూల్ ఇవల్యూషన్లో ఎంత భాగం, ఎంత రోల్ ప్లే చేస్తుందో, ఒక ఆర్గాన్ డెవలప్మెంట్లో కూడా అంతే రోల్ ప్లే చేస్తుంది. కొన్ని కొన్ని మాలిక్యూల్స్ ఉంటాయి. ఇప్పుడు ఆ మాలిక్యూల్స్ ఆధారంగా మనం ఆర్ ప్రతి ఆర్గాన్ని రీజనరేట్ చేయొచ్చు. మనకు వయసు పెరిగే కొంది ఆర్గాన్ ఫంక్షన్స్ తగ్గుతుంది. So with the advancement of aging, organ function తగ్గి తగ్గినప్పుడు we can take the support of this injections, multi organ injection, regenerative injections. So they will help to regenerate and as well as improve the function of an organ. So ఆ ఆర్గాన్ ఫంక్షన్లో భాగంగా ఫస్ట్ మేము కిడ్నీ తీసుకున్నాం. కిడ్నీ ఎందుకంటే ఎనిమిది వందల యాభై million people are suffering with the chronic kidney disease. It is a major problem. So with our technology, we are going to develop a new injection that can able to develop new nephron in the kidney. So ఆ నెఫ్రాన్ డెవలప్ అవడం వల్ల నార్మల్గా డిసీజ్డ్ కిడ్నీ నార్మలైజ్ అవుతుంది, so that we can avoid dialysis and transplantation.
ఎందుకు ఎక్కువగా కిడ్నీ వ్యాధులు చోటు చేసుకుంటున్నారు సార్? కిడ్నీ చేసే పాత్ర ఏంటి శరీరంలో, అది డ్యామేజ్ కావడానికి గల కారణాలు?
మేజర్గా కిడ్నీ ఫంక్షన్ ఏంటంటే మనం బ్లడ్ని ప్యూరిఫై చేయాలి. మనం మెటబలైజ్ అయిన తర్వాత మెటబలైట్స్ కిడ్నీ ద్వారా ఎలిమినేట్ అవుతాయి, ఫిల్టరేట్ అయ్యి. సో ఆ ఫిల్టరేట్ అవ్వడానికి నెఫ్రాన్ అనే ఫంక్షనల్ యూనిట్ ఉంటుంది. ఫంక్షనల్ యూనిట్ డ్యామేజ్ అయితే that leads to C K D. So ఆ సీకేడీ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, లేదంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కావచ్చు, లేదంటే డ్రగ్ ఇండ్యూస్డ్ నెఫ్రోటాక్సిక్ కావచ్చు. చాలా కారణాలు ఉన్నాయి. సో వీటన్నిటికీ ఒకే ఒకే పరిష్కారం, we have to regenerate nephron in the kidney, diseased kidney. So ఆ ఒకే ఒక్క సొల్యూషన్ కోసమే molecular nephrogenic proteins we are using.
ఆ నెఫ్రానిక్ అన్నాను కదా సార్, అంటే దాన్ని ఏ విధంగా మీరు ఎట్లా పరిశోధన ఎలుకలో చేశారు కదా, దాన్ని ఏ విధంగా సేకరించారు, ఎట్లా పరిశోధన చేశారు, దానికి సంబంధించిన వివరాలు.
జనరల్గా ఏంటంటే మన బాడీలో ఆర్గాన్స్ డెవలప్మెంట్ అనేది ఎంబ్రియానిక్ ఫేజ్లో జరుగుతుంది. సో ఆ ఎంబ్రియానిక్ ఫేజ్లోనే ప్రతి ఆర్గాన్ డెవలప్మెంట్కి సంబంధించిన ప్రోటీన్స్ అనేవి ఎక్స్ప్రెస్ అవుతాయి. After birth organogenic proteins, protein genes gene expression అనేది ఆగిపోతుంది. So later part of the life అసలు ఆర్గనోజెనిసిస్ ఉండదు. In our total genome all the organs related genes ఉంటాయి. సో ఆర్గాన్ వైజ్గా స్పెసిఫిక్గా మనం ఆ జీన్ మీద ఫోకస్ చేసి ఆ జీన్ సంబంధించిన ప్రోటీన్ తీసుకుని ఆ ప్రోటీన్ త్రూ ఇంజెక్షన్ చేస్తే మనం న్యూ నెఫ్రాన్స్ డెవలప్ అవుతాయి. Not only kidney, every organ can be regeneratable. మన బాడీలో డెబ్బై ఎనిమిది organs we can able to regenerate as well as we can able to rejuvenate. అంటే మన ఆర్గాన్లో కానీ టిష్యూలో కానీ సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ని కూడా రీజువినేట్ చేయొచ్చు. అప్పుడు మనం వార్ధక్యాన్ని దూరం చేసినట్లయితే.
మీరు ఇప్పటికే ఎలుకల్లో దానికి పరిశోధన చేశామంటున్నారు కదా, ఆ ఎలుకల్లో పరిశోధన ఎక్కడ చేశారు, దానికి సంబంధించిన పనితీరు ఏ విధంగా ఉంది, దానికి సర్టిఫై అయిందా?
We got all the permissions, ethical committee clearance we got. We are incubated in C C M B, Atal Incubation Center.
సో ఎలుకల్లో రీనల్ డ్యామేజ్ ఇండ్యూస్ చేసి, అంటే సేమ్ మనిషిలో ఎట్లా రీనల్ డ్యామేజ్ అయినప్పుడు క్రియాటిన్ లెవెల్ పెరిగి, యూరియా లెవెల్ పెరిగి కిడ్నీ ఫంక్షన్ తగ్గుతుందో, అలానే మేము ఒక artificial nephrogenesis kidney damage induce చేసి దానికి మన డిజైర్డ్ మాలిక్యూల్స్ ఇచ్చాం, group of molecules. So group of molecules కూడా we have to screen to increase the efficacy. ఆ గ్రూప్ ఆఫ్ మాలిక్యూల్స్ డైరెక్ట్గా కిడ్నీలోకి ఇంజెక్ట్ చేయడం వల్ల ఎలకలో ఇంజెక్ట్ చేసాం. Now we are planning for humans.
హ్యూమన్కి సంబంధించి దానికి కూడా అనుమతులు అవసరం ఉంటుందా? ఆ అనుమతులకు సంబంధించి ఏ దశలో ఉంది? ప్రస్తుతం మానవుల్లో క్లినికల్ ట్రయల్కి సంబంధించి ఏ దశలో ఉంది?
ఇప్పుడు మనం నెఫ్రోజెనిక్ ప్రోటీన్స్ తయారు చేసే స్టేజ్లో ఉన్నాము. మనిషికి సంబంధించింది ప్రతి ఆయా ప్రతి స్పీషీస్కి సపరేట్గా ఉంటాయి. We have to prepare the nephrogenic proteins for human. ఈ ప్రోటీన్స్ తయారైన తర్వాత C D S C O permission, Central Drug Commission ఉంది. సో వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలి. క్లినికల్ ట్రయల్స్ చేయడం కోసం ఐసీఎంఆర్ పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు ప్రోటీన్స్ తయారైన తర్వాత నెక్స్ట్ ఫేజ్లో we we are going to approach Central Drug Authority.
ఈ ప్రధానంగా ప్రోటీన్స్ తయారీ అని చెప్పి చెప్తున్నారు కదా సార్, అంటే ప్రోటీన్స్ తయారీ అనే ప్రక్రియ ఏంటి సార్? దాన్ని ఏ విధంగా చేస్తారు? ఇదివరకు ఉన్న రీసెర్చెస్ కూడా బేస్గా తీసుకుంటారు కదా, మోడల్గా లేకపోతే దాన్ని ఒక సబ్జెక్ట్గా మీరు ఎంచుకొని మిగతా ముందుకు వెళ్తారు కదా, ఏ విధంగా ఉంది దానికి సంబంధించి?
యాక్చువల్గా మనకి ఫౌండేషన్ ఏంటంటే stem cell based therapy. Stem cell based థెరపీలో కొంత సక్సెస్ ఉంది, but there is no complete progress in the different organ regeneration. So చాలా లిమిటేషన్స్ ఉన్నాయి. ఇమ్యూనోజెనిసిటీ ఉండొచ్చు, ట్యూమరోజెనిసిటీ ఉండొచ్చు, తర్వాత హెట్రోజీనిటీ ఉండొచ్చు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల స్టెమ్ సెల్స్ రియల్ టైంలో కిడ్నీ ప్రాబ్లం కానీ లేదంటే మల్టీ ఆర్గాన్ రీజనరేషన్ కానీ వాడటం కష్టం అవుతుంది. సో దాన్ని ఓవర్కమ్ చేస్తూ స్టెమ్ సెల్ మాలిక్యూల్సే we can use for regeneration of all organs. So this is the basis for basic studies that supports our innovation.
మీరు చేసే స్టడీకి సంబంధించి, మీరు చేసే రీసెర్చ్కి సంబంధించి ఇదివరకు ఎక్కడైనా ఈ తరహా చికిత్స ఉందా, లేకపోతే లేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? మొదట మీదేనా?
లేదు sir, this is the first time in the world we are using proteins for protein therapeutics for multi organ regeneration. అందులో భాగంగా కిడ్నీ మీద ఫస్ట్ వర్క్ చేసాము. We got good results in rat model and the data is publish in patent journal, Indian patent జర్నల్లో publish అయింది.
మీరు కిడ్నీల పైన చేసే థెరపీ ఈ రీసెర్చ్ మిగతా అవయవాలన్నిటి కూడా పనిచేస్తుంది అంటారు కదా, దానికి సంబంధించిన బేస్ ఏంటి, ఆ తీరం ఏంటి?
యాక్చువల్గా మనకి మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లో molecular regeneration for multi organ అనేది కాన్సెప్ట్. అది ప్రతి ఆర్గాన్కి సపరేట్గా మనం థెరపెటిక్స్ అంటే ప్రోటీన్ థెరపెటిక్స్ తయారు చేసుకోవాలి. కిడ్నీలో ఎలా తయారు చేసామో లివర్ ఫెయిల్యూర్కి, హార్ట్ ఫెయిల్యూర్కి, బ్రెయిన్ ఫెయిల్యూర్కి, any organ, even reproductive problems కూడా, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కూడా we can able to resolve with our molecular regenerative technology. ఆ థీమ్ ఏంటంటే ఇప్పుడు ఒక ఆర్గాన్ లివర్ డ్యామేజ్ అయింది, ఆల్కహాల్ కన్సంప్షన్ వల్ల లివర్ డ్యామేజ్ అయింది. సో కొత్త లివర్ సెల్స్ తయారు చేయాలి మనం. So for that development of new cells we have to inject hepatogenic proteins into the liver. So ఆ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత వాటి ప్రభావంతో కొత్తగా లివర్ కణాలు తయారవుతాయి. కొత్త లివర్ కణాలు తయారై లివర్ నార్మల్ ఫంక్షన్కి వస్తుంది. అలానే బ్రెయిన్ కూడా, ఈవెన్ బ్రెయిన్ డెత్ కూడా we can restore. Brain stem డ్యామేజ్లో కంప్లీట్గా ప్యారలైజ్ అయిపోతారు, ఓన్లీ మెటబాలిక్ ఫంక్షన్సే ఉంటాయి. సో ఫిజికల్ ఫంక్షన్స్ ఏ ఉండవు. So even in that case also we can able to regenerate neurons by using neurogenic proteins సో కంప్లీట్గా వాళ్ళ కోమాలో ఉన్న వాళ్ళు కూడా రిస్టోర్ చేయొచ్చు.
మీరు చేస్తున్న రీసెర్చ్ మొదటిది, ప్రపంచంలోనే మొదటిది అంటున్నారు కదా, అది పాసిబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోమాలో ఉన్న మనిషి కూడా వెంటనే ఆ బ్రెయిన్ డ్యామేజ్ అయినా కూడా వెంటనే వెళ్ళొచ్చు అంటున్నారు కదా, అది ఎంతవరకు పాసిబుల్ అయింది? ఇదివరకు ఏమైనా స్టడీస్ ఉన్నాయా మీరు?
ఇప్పుడు వరకు స్టడీస్ లేదు sir. We're going to extend the our study to multi organ regeneration. ఈ ఇప్పుడు కిడ్నీ నెఫ్రోజెనిసిస్ అయిన తర్వాత we're focusing on brain death. ఆ బ్రెయిన్ డెత్ కూడా మనం నెఫ్రోజెనిక్ ప్రో న్యూరోజెనిక్ ప్రోటీన్స్ మనం ఇంజెక్టబుల్ ఫామ్ చేసి ఎక్కడైతే డ్యామేజ్ ఉందో అక్కడ ఇంజెక్ట్ చేస్తే కొత్త న్యూరాన్స్ డెవలప్ అయ్యి బ్రెయిన్ స్టెమ్ మళ్ళీ రియాక్టివేట్ అవుతుంది.
అంటే కిడ్నీ, లివర్ వంటి వాటికి ప్రోటీన్స్తో, బ్రెయిన్కి సంబంధించిన వాటికి న్యూరాన్స్తో రీజనరేట్ చేసి దాన్ని పనితీరు మందగించినా తిరిగి చురుకుగా పనిచేసే విధంగా చేయొచ్చు అంటున్నారు. ఇంత కీలకమైన రీసెర్చ్లో ఎక్కడ పని ఎక్కడ చేస్తున్నారు? మీ బృందానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి సార్? మీరు ఒక్కరే పనిచేస్తారా? మీకు ఎవరెవరు సపోర్ట్?
లేదు sir, we're group of members, team members. He is Mister Ravi, director, one of the director, Bandla Ramesh, Darsi Ravindranath, Abdul Kadir is one of the scientist, and Obulapathi is also one of the scientist. So we're the six members working on this multi organ regeneration.
ఈ ప్రాజెక్ట్ ఎక్కడ చేస్తున్నారు ఏంటి?
సీసీఎంబీలో వర్క్ చేస్తున్నాం సార్. సీసీఎంబీ ఏఐసిసి అటల్ ఇంక్యుబేషన్ సెంటర్లో ఇంక్యుబేట్ అయ్యి ఉన్నాము. సో యానిమల్ స్టడీ అంతా అక్కడే చేసాం.
సీసీఎంబీ చాలా పరిశోధనల కీలకంగా సార్. ఇంత మీ ఈ ఇంత కీలకమైన మీ పరిశోధనకు సంబంధించి సీసీఎంబీ నుంచి ఎలాంటి సపోర్ట్ అందుతుంది?
సీసీఎంబీ నుంచి చాలా ఎక్స్టెన్సివ్ సపోర్ట్ ఉంది. రామ్జీ గారు కానీ, మధుసూదన్ గారు కానీ, C E O. So they have support a lot and we got the seed funding also. So ఈ సీడ్ ఫండింగ్ రావడానికి కూడా వాళ్ళు ప్రధానమైన పాత్ర పోషించారు మాకు. సో ఫర్దర్ ఫండింగ్లో కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు. సో ఫర్దర్ స్టడీస్లో కూడా they are going to involve in our studies.
Me project success అవుతే ఎంతో మంది రోగులకు ఎంతో లబ్ధి చేకూరుస్తారు. All the best.
Thank you, thank you very much sir.
ప్రస్తుతం ఏదైనా వ్యాధుల వల్ల కానీ లేకపోతే ఆహారపు అలవాట్ల వల్ల కానీ శరీరంలోని ప్రధానంగా ప్రస్తుతం అయితే మూత్రపిండాలపైన చేస్తున్నారు. కిడ్నీ ఏమైనా ఇబ్బంది అవుతే దాన్ని తిరిగి యథావిధిగా పనిచేసే విధంగా కూడా చేసే విధంగా కూడా ప్రస్తుతం Renovacell Biologicals Private Limited M D doctor Sivaram Prasad ఆధ్వర్యంలో పరిశోధనలు జరుగుతున్నాయి. సీసీఎంబీలో చేస్తున్న ఈ పరిశోధనలు ప్రస్తుతము ఎలుకపైన పూర్తి చేసుకుని తిరిగి మానవులపైన పరిశోధనలు జరిగే విధంగా కూడా ముందుకు వెళ్తున్నాయి. ప్రయోగం చేసే విధంగా కూడా ఇది ప్రయోగం సక్సెస్ అవుతుందని చెప్పి కూడా వాళ్ళ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రమణమేష్తో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.